Breaking news చూస్తున్నాం. జనసేనలోకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ వెళ్తారని ప్రచారం ఊపందుకుంది. ఇవాళ రేపు జనసేనాని పవన్ తో బాలినేని భేటీ అయ్యే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరి సమావేశానికి హైదరాబాద్ వేదిక కానుంది. అనంతరం మంగళగిరి పార్టీ ఆఫీసులో బాలినేని జనసేన కండువా కప్పుకుంటారనే టాక్ వినిపిస్తుంది. గత కొంతకాలంగా బాలినేని జనసేనలోకి వెళ్తారని ప్రచారం జరుగుతుంది. బాలినేనికి పవన్ కు మధ్య మొదటి నుంచి సత్సంబంధాలుండటంతో ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. బాలినేనికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారని టాక్ వినిపిస్తుంది. ఇక మరోవైపు ఆయనకు ప్రకాశం, గుంటూరు, నెల్లూరు జిల్లాలో పార్టీ బాధ్యతలు అప్పగించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే అటు పెద్ద ఎత్తున జన సమీకరణకు ప్లాన్ చేస్తున్నారు బాలినేని అభిమానులు. 2000 కార్లతో భారీ ర్యాలీకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకవేళ బాలినేని జనసేనలో చేరితే మాత్రం ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమలోనూ రాజకీయ ముఖచిత్రం మారుతుందని విశ్లేషకులు అంటున్నారు. జనసేనలోకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ వెళ్తారని ప్రచారం ఊపందుకుంది. ఇవాళ రేపు జనసేనాని పవన్ తో బాలినేని భేటీ అయ్యే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. వీళ్ళిద్దరి సమావేశానికి హైదరాబాద్ వేదిక కానుంది. అనంతరం మంగళగిరి పార్టీ ఆఫీసులో బాలినేని జనసేన కండువ కప్పుకుంటారని టాక్ వినిపిస్తుంది. అయితే కొంతకాలంగా బాలినేని జనసేనలోకి వెళ్తారని ప్రచారం జరుగుతుంది. బాలినేనికి పవన్ కు మధ్య మొదటి నుంచి సత్సంబంధాలు ఉండటంతో ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. బాలినేనికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారని టాక్ బాలినేని వర్గంలో వినిపిస్తుంది. అయితే మరోవైపు ఆయనకు ప్రకాశం, గుంటూరు, నెల్లూరు జిల్లాలో పార్టీ బాధ్యతలు అప్పగించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే అటు పెద్ద ఎత్తున జన సమీకరణకు ప్లాన్ చేస్తున్నారు బాలినేని అభిమానులు. 2000 కార్లతో భారీ ర్యాలీకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకవేళ బాలినేని జనసేనలో చేరితే మాత్రం ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమలోనూ రాజకీయ ముఖచిత్రం మారుతుందని విశ్లేషకులు అంటున్నారు. రైట్గా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ జనసేనలోకి వెళ్తారనే ప్రచారం కూడా జోరందుకుంది. సో దీనిపై ఆయన రియాక్షన్ ఎలా ఉందో పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శౌర్యని అడిగి తెలుసుకుందాం. శౌర్య,
ఇక ప్రకాశం జిల్లాలో రాజకీయ ముఖ చిత్రం పూర్తిగా మారిపోయే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. గత కొంతకాలంగా అంటే ఎన్నికల అనంతరం నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలోకి వెళతారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీనికి ప్రధానమైన కారణం బాలినేని శ్రీనివాసరెడ్డికి సినీ ప్రముఖులతో పాటు అదేవిధంగా పవన్ కళ్యాణ్ తో కూడా మంచి సత్సంబంధాలు ఉండటంతో జనసేన పార్టీలోకి వెళతారని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎన్నికలకు ముందు కూడా అంటే 2023 డిసెంబర్ లో కూడా పవన్ కళ్యాణ్ స్వయంగా బాలినేని శ్రీనివాసరెడ్డిని పార్టీలోకి ఆహ్వానించారన్నప్పట్లో చాలా పెద్ద చర్చ జరిగింది. మీరు జనసేన పార్టీలోకి వస్తే ప్రకాశం జిల్లాలో ఒక 2-3 ఎమ్మెల్యే సీట్లు ఇస్తాము, అదేవిధంగా మీకు మంత్రి పదవి కూడా ఇస్తామని చెప్పేసి డిసెంబర్ లో పవన్ కళ్యాణ్ బాలినేని శ్రీనివాసరెడ్డికి చెప్పినట్లుగా ఆ టైంలో పార్టీ మారలేదని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ ఎన్నికల అనంతరం బాలినేని శ్రీనివాసరెడ్డి తన కేడర్ని కాపాడుకోవాలన్నా లేకుంటే తను ఎదగాలన్నా కానీ వైసీపీలో ఉంటే అవకాశాలు చాలా తక్కువగా వస్తున్నాయి. అందుకని చెప్పేసి అతను జనసేన పార్టీలోకి వెళ్లాలని చెప్పేసి జనసేన నుంచి అతనికి ఆహ్వానాలు వచ్చినాయని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఆ జనసేన పార్టీలోకి వెళ్ళటానికి సుముఖంగా బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నట్లుగా కేడర్ కూడా జనసేన పార్టీలోకి వెళ్ళమని బాలినేనికి సూచిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఈ రోజు రేపట్లో జనసేనాని పవన్ కళ్యాణ్ ని బాలినేని శ్రీనివాసరెడ్డి హైదరాబాద్ లో మీట్ అవుతారు. ఈ భేటీలో క్లియర్ గా పవన్ కళ్యాణ్ తోటి మాట్లాడతారు. బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎటువంటి బాధ్యతలు అప్పగిస్తారు అనే విధంగా కూడా ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా బాధ్యతలు అప్పగించేసి ఎమ్మెల్సీ కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎమ్మెల్సీ ఇస్తే మంత్రి పదవి కూడా వచ్చొద్దని చెప్పి బాలినేని వర్గీయం ప్రచారం చేస్తా ఉంది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రకాశం జిల్లా రాజకీయాల్లో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా సీనియర్ పొలిటీషియన్. నెల్లూరు జిల్లాతో పాటు ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమలో చాలా జిల్లాల్లోనూ బాలినేని శ్రీనివాసరెడ్డికి చాలా మంచి పరిచయాలు ఉన్నాయి. ఈ పరిచయాల్ని బాలినేని శ్రీనివాసరెడ్డి ద్వారా జనసేనాన్ని చాలా బలవంతంగా పార్టీగా ఎదగటానికి పవన్ కళ్యాణ్ ప్లాన్ వేశారని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి ఒక బలమైన నాయకుడు ఈ రాయలసీమలో జనసేన పార్టీలోకి వస్తే అదే జనసేనకు చాలా మంచి బలం అవుతా ఉంటుంది. అందుకని చెప్పేసి పవన్ కళ్యాణ్ బాలినేని శ్రీనివాసరెడ్డిని పార్టీలోకి ఆహ్వానించడానికి సుముఖంగా ఉన్నారు. చర్చలు జరుగుతా ఉన్నాయి. ఇప్పటికే తన సన్నిహితులతోటి చాలా వరకు అన్ని విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ ని కలిసి రాబో రోజుల్లో పార్టీ ఏ విధంగా బాలినేని శ్రీనివాసరెడ్డిని ఆదరిస్తుంది, బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీకి ఏ విధంగా పనిచేయాలనే విషయాన్ని క్లారిటీ వచ్చేందుకు ఈ రోజు కానీ రేపు కానీ హైదరాబాద్ లో ఒక భేటీ ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నట్లుగా చెప్తున్నారు. అదేవిధంగా పార్టీ మారే సమయంలో సుమారు ఒక 2000 కార్లతోటి భారీ ర్యాలీ నిర్వహించి భారీ ఎత్తున జన సమీకరణతోటి ఒక పెద్ద ర్యాలీ కూడా నిర్వహించే విధంగా ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి అనుచరులు ఆలోచిస్తా ఉన్నారు. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి ఏ క్షణమైనా కానీ పవన్ కళ్యాణ్ తోటి భేటీ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక ఫోన్ చేసి మనందరం జనసేన పార్టీలోకి వెళదామంటే ప్రకాశం జిల్లాలో పూర్తిగా వైసీపీ క్లీన్ స్వీప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక మాస్ లీడర్ గా ప్రకాశం జిల్లాలో అందరికీ సుపరిచితులు. 7 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం, అదేవిధంగా 2 సార్లు రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన బాలినేని శ్రీనివాసరెడ్డి చరిత్ర ఉంది. అందుకని ఒక మాస్ లీడర్ గా ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి ఎక్స్పోజ్ అయి ఉన్నారు. ఈయన జనసేనలోకి వెళితే మాత్రం ఇక్కడ వైసీపీ చాలా వరకు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. దీప్తి,
ఎస్, అలానే ఇప్పుడు ఒకవేళ బాలినేని కనుక జనసేన పార్టీలో చేరితే జనసేన పార్టీకి కలిసి వచ్చే అంశాలు ఏంటి?
బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి ఒక మాస్ లీడర్ జనసేన పార్టీలోకి వెళితే రాయలసీమలో జనసేన పార్టీ పూర్తిగా బలపడే అవకాశం ఉంది. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో కావచ్చు, లేకుంటే తిరుపతి జిల్లాలో, కడప, కర్నూలు జిల్లాలో మంచి పరిచయాలు ఉన్నాయి బాలినేని శ్రీనివాసరెడ్డికి. చాలా సీనియర్ పొలిటీషియన్ కావడంతో అందరితోటి సత్సంబంధాలు మెయింటైన్ చేసే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా జనసేన పార్టీకి చాలా బలమైన నాయకుడు. ఇప్పటి వరకు రాయలసీమలో జనసేన పార్టీకి అంత బలమైన నాయకుడు లేరు. బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి బలవంతుడైన ఒక పొలిటీషియన్ జనసేన పార్టీలోకి వస్తే అది జనసేనకు చాలా ప్లస్ పాయింట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. Deepti.
Right, thanks for the updates. Chhattisgarh Bijapur జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. భద్రత బలగాలే లక్ష్యంగా ఈఐడి బాంబును అమర్చారు మావోయిస్టులు. సిఆర్పీఎఫ్ జవాన్లే టార్గెట్ గా మెరుపుదాడి చేసేందుకు కుట్ర పన్నారు. చిన్నగూలూరు పిఎస్ పరిధిలోని అటవీ ప్రాంతంలో 250 మీటర్ల పొడవున్న వైరుతో ఐఈడీ బాంబును కనెక్ట్ చేసి అమర్చారు మావోలు. అయితే అప్రమత్తమైన భద్రత బలగాలు ఐఈడీ బాంబును గుర్తించి నిర్వీర్యం చేశారు. ఎవరికి ఎలాంటి హాని జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
और ये है तार, ये है डायरेक्शन, वो जो आपको मैं अभी पूरा दिखा नहीं पा रहा हूँ। और ये है टारगेट जिसको अटेम्प्ट किया गया। ये है एम्बुश पॉइंट टेकरी जहाँ से अटेम्प्ट किया गया।
ये दूसरी साइड की।
और ये है दूसरी साइड की टेकरी।
ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. భద్రత బలగాలే లక్ష్యంగా ఐఈడీ బాంబును అమర్చారు మావోయిస్టులు. సిఆర్పీఎఫ్ జవాన్లే టార్గెట్ గా మెరుపుదాడి చేసేందుకు కుట్ర పన్నారు. చిన్నగూలూరు పిఎస్ పరిధిలోని అటవీ ప్రాంతంలో 250 మీటర్ల పొడవున్న వైరుతో ఐఈడీ బాంబును కనెక్ట్ చేసి అమర్చారు మావోలు. అయితే అప్రమత్తమైన భద్రత బలగాలు ఐఈడీ బాంబును గుర్తించి నిర్వీర్యం చేశారు. ఎవరికి ఎలాంటి హాని జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ये तार का चिन्ह के लिए कि मतलब तार मैं इस क्षेत्र में बिछाया हूँ। हाँ हाँ हाँ, ये देखो, इसको सिंबल हाँ हाँ, आगे वो पत्थर है उधर है।
ये दोनों के बीच में है। ये हो गया सर 250 मीटर, 200 मीटर, 150-200 मीटर के बीच में।
ये है वो पाइप और ये है तार, ये है।
150 मीटर से
శ్రీకాకుళం జిల్లా టెక్కలి వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద గత 10 రోజులుగా దువ్వాడ వాణి ఆందోళన చేస్తుంది. ఈ మధ్య దువ్వాడ వాణి తనపై చేస్తున్న ట్రోల్స్ కి మనస్తాపం చెంది రోడ్డు ప్రమాదానికి గురైన Divvela Madhuri selfie video release చేశారు. తాను కొద్ది రోజుల క్రితం విశాఖలోని అపోలో ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యానన్నారు. అయితే మళ్లీ తన ఆరోగ్యం బాగోలేదని, తలలో బ్లడ్ క్లాట్ అయిందని, దీని కారణంగా ఓ 10 రోజులు సోషల్ మీడియాకు దూరంగా ఉంటానన్నారు ఆమె.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధురి. నాకు మీ అందరి సపోర్ట్తో చాలా ధైర్యంగా ఉంది. ఇదే సపోర్ట్తో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. కానీ ఈరోజు కొంచెం హెల్త్ మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. క్లాట్ కొంచెం ఎక్కువయ్యి కొంచెం క్లాట్ బ్లీడ్ అవుతుంది. డాక్టర్స్ రెస్ట్ తీసుకోమన్నారు. మాట్లాడలేకపోతున్నాను. సో కొద్ది రోజులు సోషల్ మీడియాకి దూరంగా ఉందాం అనుకుంటున్నాను. మళ్ళీ 10 డేస్ తర్వాత లైవ్కి వస్తాను. మీ అందరితో మాట్లాడతాను. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks.
TTD engineering విభాగంలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనపై CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan serious గా ఉన్నారని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఇక దర్యాప్తును వేగవంతం చేయాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. అగ్ని ప్రమాద ఘటన పూర్వపరాలపై టీడీపీ జనసేన నేతలతో మా తిరుపతి ప్రతినిధి Murali face to face.
Madanapalle sub collector కార్యాలయంలో జరిగినటువంటి అగ్ని ప్రమాద ఘటన మరొక మునిపే తిరుమల తిరుపతి దేవస్థానం ఇంజనీరింగ్ విభాగంలో కూడా జరిగినటువంటి అగ్ని ప్రమాదం పైన కూడా పలు అనుమానాలు దారితీస్తుంది. ఈ నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీ తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ కూడా కంప్లైంట్ చేసినటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా దీనిపైన సీరియస్గా రియాక్ట్ అవుతున్నటువంటి ఒక పరిస్థితి. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి వ్యవహారాలను ఏమాత్రం ప్రోత్సహించకూడదనేసి కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కాసేపటి క్రితం ఎమ్మెల్యే శ్రీనివాస్ కూడా సంఘటనా స్థలానికి వచ్చారు. పరిశీలన చేయడానికి వస్తే అక్కడ పంచనామా నిమిత్తం అతన్ని కూడా అనుమతించినటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో నాతో పాటు ఎమ్మెల్యే ఉన్నారు, వారిని అడిగి కూడా మరింత సమాచారం తెలుసుకుంటాం. సార్, ఘటనా స్థలం దగ్గరికి వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేశారు. సో ఇది పదే పదే ఇలాంటి రిపీటెడ్, మదనపల్లిలో అలాగానే ఉంది, ఇక్కడ అలాగే ఉంది. సో మీ నోటీస్లో ఏమొచ్చింది? మీరు విజిలెన్స్ అధికారులతో ఏమైనా మాట్లాడారా?
చిత్తూరు జిల్లాలో ఒక సంఘటన జరిగి 10-15 రోజుల తర్వాత ఇంకొక సంఘటన కూడా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అడ్మినిస్ట్రేటివ్ భవన్లో కూడా ఇది ఇంజనీరింగ్ సెక్షన్లో ఇటువంటి ఫైళ్ళు కాలిపోవడం అనేది చాలా దురదృష్టకరం. దీనిపైన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా తిరుపతి తిరుమల నుంచి ప్రక్షాళన చేయాలన్నారు.
అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కూడా వీటిపైన ఏదైతే తప్పులు జరిగాయో వాటిపైన లోతుగా పరిశీలించి శిక్ష పడాలి, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలనేసి ఆయన కూడా చెప్పడం జరుగుతోంది. దీన్ని ముఖ్యమంత్రి గారు కూడా తప్పు చేసిన వాళ్ళని ఎటువంటి పరిస్థితులు కూడా ప్రోత్సహించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందని ఇటు ముఖ్యమంత్రి గారు అటు ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో టీటీడీ ఇంజనీర్లకు గత 10-15 రోజులకు ముందు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కూడా దీనిపైన మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా తీసుకొని వీటిపైన లోతుగా అధ్యయనం చేసి శిక్ష పడే విధంగా చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా శిక్ష పడుతుందనేసి కూడా మేము భావిస్తున్నాం.
ఏంటంటే దీంట్లో కుట్రకోణం లాగా ఏమైనా ఉందని భావిస్తున్నారు. అంటే మదనపల్లిలో కూడా ఫైళ్ళు దగ్ధమైనటువంటి ఒక పరిస్థితి, ఈ ఫైలింగ్ ఉందనేసి CV&SO చెప్తున్నటువంటి పరిస్థితి శ్రీధర్ గారు. సో ఈ ఫైలింగ్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఫైళ్ళు దగ్ధమైనటువంటి ఒక పరిస్థితి. సో కుట్ర నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం జరుగుతున్నట్టుగా తెలుస్తుందా, లేదంటే ఇది నిన్న శనివారం కావడంతో పూజ చేసి వాళ్ళు చెప్తున్నట్టుగా దీపం కింద పడి కాలిందని కొంత చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమై ఉంటుంది అంటారు?
ఇది ఎలా కాలింది? పూజ చేస్తున్నప్పుడు అగ్నికి వచ్చి పడిందా, లేదు కావాలని తప్పు చేసిన వాళ్ళు దీనికి దుశ్చర్యకు ఆ సాకుతో దుశ్చర్యకు పాల్పడారా? అధికారులు ఉన్నారు, దానికి ఎంక్వైరీ ఆఫీసర్లు ఉన్నారు, పోలీస్ అధికారులు ఉన్నారు. ఖచ్చితంగా కూడా వాళ్ళు ఇది తిరుమల తిరుపతి దేవస్థానం కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. అలా వాళ్ళకు కూడా తెలియకపోతే తప్పు చేసిన వాళ్ళు ఏడుకొండల వెంకటేశ్వర శిక్ష, తప్పు చేసిన వాడికి శిక్ష విధిస్తాడనేసి కూడా మేము నమ్ముతున్నాం.
ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా నాతో నరసింహ యాదవ్ ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఈ జరిగిన ఘటన పైన సీఎం దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? పదే పదే ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్స్, ఫైర్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి, సీఎం నోటీసులైనా పెట్టారా?
సీఎం గారికి ప్రభుత్వ పరంగా అధినేతగా చంద్రబాబు నాయుడు గారికి, అదే పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియచెప్పడం జరిగింది. ఇది చూస్తే దీని వెనుక వాళ్ళ ప్రభుత్వం ఎప్పుడైతే ప్రజల తిరస్కారానికి గురైందో ఆనాటి నుంచి ఒక పద్ధతి ప్రకారం దీని వెనుక మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఖచ్చితంగా వాళ్ళ అనుచరుల గణమే చేస్తూ ఉన్నది. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పరిపాలన భవనం ఇంతవరకు ఇలాంటి ఘటన జరగల ఎప్పుడు కూడా. కానీ ఈరోజు ఇలాంటి ఘటనలకు పాల్పడతా ఉంటే ఎంత బరి తెగింపో అధికారులు కూడా ఈసారి ఎవరైతే దీనికి బాధ్యులో ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, ఆర్ఎన్ శ్రీనివాస గారు చెప్పినట్టు కఠినంగా కూడా శిక్షిస్తారు. ఆ దేవదేవుని స్వయంగా కూడా అనేక విధాలుగా కూడా ఇక్కడ టీటీడీలో గత 5 సంవత్సరాలు జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్నింటిపైన ఎంక్వైరీ వస్తుందనే భయంతో ఈరోజు వాళ్ళ సొంత మనిషి, వాళ్ళ చిన్నాన్నని ఇక్కడ టీటీడీ చైర్మన్గా పెట్టుకున్నాడు, కరుణాకర్ రెడ్డిని టీటీడీ చైర్మన్గా పెట్టుకున్నారు. ఆ యొక్క పరిపాలనలో ఏమేమి అవకతవకలు జరిగాయి, ఏ విధంగా దేవుని సొమ్ము వాళ్ళు దోచారో వాటన్నిటిపైన కూడా విచారణ చేపట్టడం జరుగుతుంది, కొన్ని దినాలపైన జరుగుతుంది. అందుకే ఈరోజు తిరుపతి పరిపాలనా భవనంలో ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు.
మొత్తం మీద తీసుకున్నట్టే దీనిపైన బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలనేసి కూడా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన నేతలు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv, Tirupati.
హైదరాబాద్లోని ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు ప్రమాదం జరిగింది. అతి వేగంగా దూసుకెళ్తూ డివైడర్ను ఢీకొట్టింది BMW car. అయితే ఘటనలో ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. కారు ముందు భాగం ధ్వంసమైంది. ప్రమాద సమయంలో కారులో ఇద్దరు యువకులతో పాటు ఇద్దరు యువతులున్నట్లు స్థానికులు చెబుతున్నారు. ఖైరతాబాద్ నుంచి బంజారాహిల్స్ వైపు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే మరో రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోజు ఉదయం 7:30 గంటల సమయానికి ఇద్దరు యువతులు, ఇద్దరు యువకులు అయితే కారులో ప్రయాణం చేస్తారు. అయితే కొత్త BMW car నుంచి హైదరాబాద్ నుంచి బంజారా హిల్స్ కి ట్రావెల్ చేస్తున్న సమయంలో మాత్రం ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే ఇది డ్రంక్ అండ్ డ్రైవా లేదంటే అతివేగమా, డ్రైవర్ కి డ్రైవింగ్ రాకపోవడమా అనేది ఒక క్వశ్చన్ మార్క్ గానే మిగిలిపోయింది. ఇప్పటికైతే ఖైరతాబాద్ పోలీసులు అయితే ఈ BMW car ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆ తర్వాత ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ప్రమాదం జరిగిన సమయంలో మాత్రము కార్ని జితేష్ బుగాని అనే యువకుడు నడిపించినాడు. ఈ యువకుడి యొక్క ఫాదర్ అయితే గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి ఒక చిన్న సమాచారం కూడా ఉంది. హైదరాబాద్ లో రోజు రోజుకి ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి. అయినా ఇప్పటికీ అయితే ప్రభుత్వం దృష్టికి తీసుకొని ఇంకా కఠినమైన చర్యలు అయితే ఏది తీసుకోవడం లేదు. ఉదయం 7:30 గంటలకి ఈ ప్రమాదం జరిగిన సమయంలో మాత్రం ఎవరు లేకపోవడంతో అయితే ప్రమాదం నుంచి అందరూ బయటపడ్డారని చెప్పాలి. అయితే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వడంతో మాత్రము ప్రమాదం అయితే భారీగా జరగలేదు. ఇందులో ఉన్న ఇద్దరు యువకులు యువతులకైతే గాయాలు అవ్వడంతో బంజారా హిల్స్ లోని కేర్ హాస్పిటల్ కి అయితే తరలించి ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళ కేర్ హాస్పిటల్ నుంచి వాళ్ళ తర్వాత ఏదైతే వాళ్ళ ట్రీట్మెంట్ కంప్లీట్ అవుతుందో ఆ తర్వాత వాళ్ళ నుంచి మాత్రము డీటెయిల్స్ బయటికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకసారి మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే కారు ఒకసారి మనం చూసుకోవచ్చు. ఈ కొత్త కారుగానే మనకు కనిపిస్తూ ఉంది. స్టిల్ ఇప్పటికీ కూడా ఇంకా కార్ అయితే రిజిస్టర్ కూడా అవ్వలేదు. సో ఈ వీకెండ్ అవ్వడంతో మాత్రము సాటర్డే వీళ్ళు పార్టీ చేసుకొని ఉదయం నెక్స్ట్ డే సండే అవ్వడంతో మాత్రం వీళ్ళు ఇంటికి ప్రయాణిస్తున్న సమయంలో ఇలాంటివి జరిగి ఉంటాయని కూడా కొన్ని అపోహలు అయితే ఉన్నాయి. సో ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ ఒకవేళ ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వకపోతే మాత్రం ఇది భారీ ప్రమాదమే జరిగేదనే చెప్పాలంటే నగరంలో చూసుకున్నట్టయితే రోజు రోజుకి ఇలాంటి కేసెస్ ఎన్నో జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా ఇటు సైడ్ అధికారులు పట్టించుకోవట్లేరు. యువత ముఖ్యంగా చెప్పుకున్నట్టయితే ఏదైతే యువత ఉన్నదో వాళ్ళైతే జల్సాలకి అలవాటు పడిపోయి వాళ్ళ ప్రాణాలతోనే చెలగటలాడుతున్నారని చెప్పొచ్చు. గతంలో చూసుకున్నట్టయితే ఒక 15 రోజుల కింద గోల్కొండ అవ్వచ్చు, వారం కింద జీడిమెట్ల, తర్వాత నార్సింగ్, తాజాగా షేక్పేటలో జరిగాయి. ఇవన్నీ జరిగి ఒక నెల కూడా అవ్వలేదు. మళ్ళీ నిన్న హబ్సిగూడలో జరిగిన ఘటన మర్చిపోకముందుకే ఇంకో ఘటన కూడా వెలుగులోకి వచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం అయితే దృష్టికి తీసుకొని కఠినమైన చర్యలు తీసుకుంటే కొన్ని ప్రమాదాలన్నా అరికట్టవచ్చు అని చెప్పాలి. కెమెరామెన్ శ్రీకాంత్, సుప్రియ, hmtv, Hyderabad.
Hitech city circle Madhapur పరిధిలో జాగ్వార్ 6వ డీసీ షోరూం ప్రారంభమైంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ల డిస్ట్రిబ్యూటర్ సూర్య ఇంటర్నేషనల్స్ అధినేత డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు దీన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Jaguar branch head Abhijit Singh, Mahavir Bath solution showroom proprietor Suruparam Chowdary, Chagannal Chowdary పాల్గొన్నారు. ఇక ఆర్కిటెక్ట్లు, డిజైనర్లు, రిటైలర్లు అన్ని బాత్ సొల్యూషన్ల కోసం ఎస్కో సెగ్మెంట్ ఇక్కడ ఎంపిక చేసుకోవచ్చన్నారు.
ప్రేమారాం చౌదరి గారు 2010లో జాగ్వార్తో అసోసియేట్ అయ్యారు. ఈ రోజున జాగ్వార్లో కొత్త పుంతలు తొక్కుతూ డైరెక్టర్ క్లబ్ అనే ఒక న్యూ డివిజన్ స్టార్ట్ చేయడం జరిగింది. డైరెక్టర్ క్లబ్లో ఉన్న గొప్పతనం ఏమిటంటే జాగ్వార్లో ఉన్న రేంజ్ అంతా కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. హైదరాబాద్ సికింద్రాబాద్ నగరంలో 6th showroom Mahavir bath solution. ఈ షోరూంలో చుట్టుపక్కల ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయితేనేమి, మాదాపూర్ అయితేనేమి, తర్వాత కొత్తగూడ అయితేనేమి, ఏరియా అందరికీ కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చాలా ముమ్మరంగా జరుగుతుంది. కాబట్టి అక్కడ వారందరి అవసరాలకు అనుగుణంగా ఇక్కడ షోరూమ్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రేమారాం చౌదరి గారు చాలా విస్తృతమైన ఏరియాలో వారి ఓన్ ప్రెమిసెస్లో షోరూమ్ చేయడం జరిగింది.
हम अभी ये शोरूम में टोटल पूरा वैरायटी कवर करने का कोशिश किया है, इकोनॉमिकल से लेके प्रीमियम रेंज से लेके लग्जरी रेंज तक। तो सब टाइप का कस्टमर के लिए सूटेबल है और किसी भी रेंज में, मतलब लो रेंज में भी, मीडियम रेंज में भी और प्रीमियम लग्जरी रेंज में भी सब वैरायटी का है।
జాగ్వార్ में
और जागोर ब्रांड, एस्को ब्रांड और आर्टिस्ट ब्रांड, तीनों आइटम हमने कवर किया है इसमें।
जाकुर का जो क्वालिटी मैंने देखा है अभी तक, तो प्रैक्टिकल वेट करके इसका प्योरिटी और वेट करके देखे तो 20% कम लग रहा है मेरे को दूसरी कंपनियों से। जो भी स्टैंडर्ड कंपनी है उनसे 20% रेट जाकुर का कम है, क्योंकि उसका जो क्वालिटी में फुल थिकनेस आता है, दूसरी कंपनियों में इतना क्वालिटी में थिकनेस नहीं आता। श्री रूपाराम जी सोयल और सगनलाल जी सोयल, इनको मैं हार्दिक शुभकामनाएं देता हूँ कि इनका दिन दूनी रात चौगुनी ये प्रोग्रेस करते रहे और इनके परम पिता परमेश्वर की ओर से इनके जीवन का हर पल सुखमय हो, आनंदमय।
రష్యాలో తీవ్ర భూకంపం సంభవించింది. ఇవాళ తెల్లవారుజామున రిక్టర్ స్కేలుపై భూకంప తీవ్రత 7.0గా నమోదైంది. రష్యా తూర్పు తీరంలోని మెయిన్ నావెల్ హెడ్ క్వార్టర్ కు సమీపాన భూమి ఒక్కసారిగా కంపించింది. దీంతో భయంతో జనం రోడ్లపైకి పరుగులు తీశారు. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం గురించి ఇంకా వివరాలు అందలేదని అధికారులు తెలిపారు. పెట్రోపావ్లోవ్స్క్ కమ్చట్స్కీ భూకంప కేంద్రాలుగా ప్రకంపనలు వచ్చాయంటూ యుఎస్ జియోలాజికల్ సర్వే తెలియజేసింది.
ఇక రష్యాలోని తీర ప్రాంతాలకు సునామీ వచ్చే అవకాశం ఉందని యుఎస్ నేషనల్ వెదర్ సర్వీస్ యొక్క పసిఫిక్ సునామీ హెచ్చరికలు జారీ చేసింది. తర్వాత ప్రమాదం తగ్గిందని తెలిపింది. భూకంపం సంభవించిన ప్రాంతానికి సమీపంలోనే తీర ప్రాంతాల్లో కొన్ని గంటల పాటు సముద్ర మట్టంలో స్వల్ప హెచ్చుతగ్గులు ఏర్పడవచ్చని అధికారులు తెలిపారు. తూర్పు తీర ప్రాంత నగరమైన లావోస్కి 102 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉన్నట్లు యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే వెల్లడించింది. 50 కిలోమీటర్ల లోతులో కదలికలు సంభవించాయని తెలిపింది. అయితే భూకంపం ధాటికి ఇండ్లలో వస్తువులు కింద పడిపోయాయి. అయితే పెద్దగా ఆస్తి నష్టం జరగలేదని అధికారులు వెల్లడించారు. భారీ భూకంపం నేపథ్యంలో హొనొలులులోని యుఎస్ నేషనల్ సర్వీస్ కు చెందిన పసిఫిక్ సునామీ హెచ్చరిక కేంద్రం తొలుత సునామీ హెచ్చరికలు జారీ చేసింది. రష్యా నౌకాదళానికి కీలక ప్రాంతమైన లౌస్కీ నగరంలో 1,80,000 మంది నివాసం ఉంటున్నారు. చుట్టూ అగ్ని పర్వతాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో అత్యధిక భాగం నావెల్ బేస్ ఆధీనంలో ఉంది. భూకంప తీవ్రతకు లావిస్కి 280 మైళ్ళ దూరంలో ఉన్న పివేలుష్ అగ్నిపర్వతం బద్దలైంది. సుమారు 8 కిలోమీటర్ల ఎత్తు వరకు లావాను వెదజల్లుతుంది. దీంతో సమీపంలో ఉన్న ప్రాంతాలు మొత్తం బూడిదమయమయ్యాయి. ఇక ఆకాశంలో 8 కిలోమీటర్ల ఎత్తు వరకు బూడిద ఎగ్జిమిందంటే ఈ పేలుడు తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. పెట్రోపావ్లావ్స్కీ, కమ్చెట్కిచి పలు ప్రాంతాలు బూడిదమయమయ్యాయి. ఈ మార్గంలో విమానాల రాకపోకలను తాత్కాలికంగా నిషేధించినట్లు రష్యన్ అధికారిక న్యూస్ ఏజెన్సీ టాస్ తెలియజేసింది. ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి.